బాబు
అందరూ కొత్త వాళ్ళే కదా, పాత అధికారులు ఉన్నారు. ఇప్పటికే చేంజ్ చేశారు. ఇంకా లడ్డు
మేజర్ డిసిజన్ అంటే
బోర్డు వచ్చింది. ఇప్పుడు లడ్డు అది వాళ్ళ చేతిలో ఉంది, అన్నదానము అవి ఇది చేస్తున్నారు. ఇంకా కొన్ని అంటే అంత గతంలో బోర్డులో డిసైడ్ చేసిన కొన్ని ఉంటాయి. అయినా కూడా స్పెషల్ చేయాలన్నా కూడా బోర్డు ద్వారానే అది ఇది చేస్తారు. ఇప్పుడు సపోజ్ ఈ బ్రేక్ దర్శనం కూడా మార్నింగ్, ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఉంది, 10 o'clock పెట్టారు కదా, అది షిఫ్ట్ అవుతుంది.
చెప్నా చెప్నా
దానికి మా డిపార్ట్మెంట్
నేను తీస్తాను, కొన్ని తీస్తా సార్, చేస్తా ఉండి సార్, నడుచుకొని వెళ్ళిపోతానన్నా.
ఇంటికి వచ్చారు లాంగ్.
అప్డేట్ అయినా మొత్తానికి
మేడం
లోపల రేట్ ఎక్కువ, బయట తక్కువ.
బయట వస్తాను, బయట వస్తాను, ప్లీజ్.
మళ్ళీ చేస్తాను.
జాగ్రత్త జాగ్రత్త.
మేడం కొంచెం
Shooting is going on.
I'm looking at you. I'm in front of the world. Everybody will be able to see me. Sit no, I'm scared. I'm sick.
Middle frame రావాలంత అవసరం.
సర్వే
ఈవి గిరి గారి మనవడు పేరు
Doctor Subrahmanyam.
Doctor Subrahmanyam.
Sir
Sarvepalli Radhakrishnan గారి ప్లస్ ఈవి గిరి గారి మనవడు.
సార్ ఇద్దరు కలిసి కొంచెం నడిచి వచ్చాను.
నడిచి వచ్చాను. ఆయన కూడా రమ్మన్నా.
మీరు నేరుగా వచ్చాయండి sir. Side side దారం దారం దారం.
Yes, I know. I'm Percy Jackson is back.
Sir కొంచెం జరుపుకోండి sir.
The whole world. Everybody's gonna start trying to kill me.
వచ్చి.
So much nice photos and memories. Cut this part out.
నమస్కారం. రే, should not talk. నమస్కారం. ఇప్పుడు ఆ బాలాజీ venketeshwara swamy ఆశీర్వాదాల కోసం వెళ్ళాము. ఆ స్వామిని ఒకటే కోరుకున్నా, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలా, కష్టాల్లో ఉన్న ఆర్థిక కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని బయటేయాలా, ఆ వరదలో దెబ్బతిన్న ఆ కుటుంబాలు మళ్ళీ మంచి పరిస్థితికి రావాలా, దుష్టులకి శిక్షణ జరగాల, మంచి వాళ్ళకి రక్షణ జరగాల, రాష్ట్రం అంతా బాగుండాలా దేశంతో పాటు అని చెప్పేసి నేను కోరుకున్నా. మనం చూసాము, ఈ రాష్ట్రం 2014 డివైడ్ అయిన తర్వాత మనకి రాజధాని లేకుండా పోవటము, ఇవన్నీ హైదరాబాద్ లాంటి హైటెక్ సిటీని మనం వదులుకొని రావటం, రెవెన్యూ లాస్ కావటము, ఇవన్నీ ఆల్ IT companies హైదరాబాద్కి పరిమితం కావటం, మళ్ళీ ప్రజలు కోరుకున్నట్టుగా భారీ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అందుకని మా ప్రభుత్వం చేతుల్ని స్ట్రెంగ్తన్ చేయమని ఆ బాలాజీ వెంకటేశ్వర స్వామిని నేను కోరుకోవటం జరిగింది. ఇవన్నీ నేను అందుకే ఒకటే మాట చెప్పా, ఈ స్వామి సన్నిధిలో రాజకీయాలు మాట్లాడకూడదు, మాట్లాడాలంటే టైం చాలదు. అన్నీ జరిగిపోయినాయి లాస్ట్ 5 ఇయర్స్లో. ఇప్పుడు ఆ బోట్లు ఆ కలర్ ఏంటో, ఆ బోట్ల మీద ఉండే కలర్ ఏంటో అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదన్నా జరిగి ఉంటే ఏమై ఉండేది? ఆ బోట్ల యాజమాన్యాలకి బాధ్యత లేదా చెప్పండి? వ్యాపారం చేసుకునేటప్పుడు ప్రజల ప్రాణాలకి ముప్పు కలిగే విధంగా నిర్లక్ష్యంగా ఉండటం కూడా తప్పే కదా. అందుకని జరగరాని సంఘటనలు 5 ఇయర్స్లో జరిగినాయి. ఇప్పుడు అవన్నీ స్ట్రీమ్ లైన్ కావాలా, అంత సిస్టమ్స్ అన్నీ రివైవ్ కావాలా, సిస్టమ్స్ అన్నీ కొలాప్స్ అయిపోయినాయి, మళ్ళీ సాధారణ పరిస్థితికి రావాలా, ప్రజలకి మంచి పాలన అందాలా, అదొకటే మేము కోరుకునేది.